పొన్నం ప్రభాకర్ గారి విషయంలో మరి మీరు అడుగుతున్నారు చాలా బాధాకరం చాలా బాధాకరం మాదిగలంతే అంత చులకన భావం ఉండటం అనేటువంటిది మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది ప్రభాకర్ గారు పొన్నం ప్రభాకర్ గారే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఆయన కూడా నాకు మంచి మిత్రుడు ఒక బీసీ నాయకుడు మరి అంత దున్నపోతు అని లక్ష్మణ్ అనాల్సినంత అవసరం ఏముండే అసలు ఎందుకు అనాల్సి వచ్చింది దాని విషయంలో ఇంతవరకు ఆయన వివరణ కూడా ఇచ్చినట్టు లేదు నేను పొద్దుగాల నుంచి కూడా రెండు సార్లు ట్రై చేశాను అసలు ఏం జరిగిందో కనుక్కుందామని కూడా కానీ ఆయన దగ్గర నుంచి స్పందన లేదు నేను ఫోన్ చేశాను రెండు సార్లు చూశాను అయితే మా లక్ష్మణ్ గారి దగ్గరికి ఇదే ఇష్యూస్ మీద ఈ యొక్క అమరవీరులకు సంబంధించి ఈ చెప్పి మాట్లాడుతారు ఒకటే అన్న మీ ద్వారా మీ ఇంటర్ తెలంగాణ ప్రజలకు ఏదైతే మా మాదిగా జాతి కుల బాంధవులు కానీ కుల సంఘాల గానీ మా పెద్దల మీద మనం కానీ ఏదైతే నాకు జరిగినట్టు అవమానం తక్షణమే స్పందించి అనేక మీద వారు నిరసన కానీ ఏదైతే జరిగిన ఏదైతే అన్న వ్యక్తి మీద తప్పనే ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలని కోరిన దానికి మనస్ఫూర్తిగా వారికి నేను ధన్యవాదాలు దీన్ని పెద్దగా కాకుండా ఆయన జరిగిన యథార్థాన్ని వాస్తవాన్ని ఒప్పుకొని తప్పని క్షమాపణ కోరితే ఆయన గౌరవం ఉంటుంది ఆయన అన్నమాటకు వ్యక్తిగతంగా ఒక నడడం తప్పని విషయంలో కూడా ఆయన క్షమాపణ చెప్తే ఆయన మంచిగా ఉంటుంది నేను మీ ద్వారా చెప్తున్నా ఇప్పటికే ఆ మంత్రి ప్రభాకర్ ఉన్న ప్రభాకర్ గారికి ఒకటే మా చెప్తున్నాను అటు డాక్టర్ వివేకు మా వర్గం మంత్రి అనుకున్నప్పటికీ ఆయన లేచిపోతే ఆయన వస్తే వచ్చడా ఆయన అయిన పదికారం నేను ఉండాలి ఎగిపోతా అంటారు మేము ఆయన ఆయనకు మేము వాళ్ళ వర్గాన్ని ఆ వర్గం తెలివి వచ్చిన వాళ్ళ కష్ట సుఖాల్లో మేము ఆయన కొడుకు ఎంపీలో పడితే మేము మీద వేసుకొని మేము గెలిపించినా ఆయన కొడుకు పెద్ద పెద్ద ఆ మేము వాళ్ళ తండ్రిల పట్టు నుంచి మా వాళ్ళ వాళ్ళతో స్నేహితులు వాళ్ళ కుటుంబానికి మేము పెద్ద పెద్ద మేము కార్యకర్తగా వాళ్ళ కుటుంబానికి మేము ఓటేసి మేము గెలిపి గెలిపించిందంటే మా పాత్ర ఉన్నది తోటి అంటే ఇలాగే మన ఏమైనా మంత్రులు ఎట్లా మాట్లాడుతున్నావు మా వాళ్ళు పట్టుకుని దున్నపోతాను ఎట్లా అంటే అని ఒక మాట ఎలా ఉన్నాను మళ్ళీ కూడా అది క్లియర్ గా అది మైనారిటీకి సంబంధించిన కార్యక్రమం నేను పెట్టినది నేను అజ్మద్ బాయ్ వర్క్స్పోర్ట్ చైర్మన్ గా టైం కన్సల్ట్ మినిస్టర్ నేను టైం ఫిక్స్ చేసుకున్నా నేను మూడున్నర అన్న లేట్ లేట్ గా రాలో రావడం జరగలేదు కదన్న మీ ద్వారా చెప్తున్నాం మరొకసారి అజ్మద్ వర్క్స్పోర్ట్ చైర్మన్ అజ్మద్ బాయ్ ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించిన ఇష్యూలో కూడా రెండు రోజుల కింద ఇంత పలా రెండు వేల ఐదు వందల స్క్వేర్ ఇయర్ సంబంధించినటువంటి వక్స్ బోర్డు మనం మనం జియో ఇస్తున్నాం అన్న మీకు అనుమతి ఇవ్వాలంటే అనుమతి ఇవ్వాలంటే ఇస్తా అని చెప్పి నేను దానికి సంబంధించినటువంటి పేపర్ వర్క్ ఫార్మాలిటీస్ అదే మా ఆఫీసులు చెప్పి గెలిపించి జీవో ఇస్తే జీవో అన్న మనకి మన పంపిణీ అయితే మన డిపార్ట్మెంట్ కదా బయట మనకు సంబంధించినటువంటి మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వండి మనం అందరం వచ్చి ఇద్దాం అండి మీరు ఎవరి నెల ఇవ్వండి నాకు అభ్యర్థులు అయితే నేను మూడున్నరకు వస్తాను ధర్మపురంలో ఉన్నా నేను మూడున్నరకు బయట మీరు వస్తా అని చెప్పిన నేను మూడున్నరకు బయలుదేరొస్తా అని చెప్పి నేను మూడున్నరకు మూడు పదిహేను మూడు ఐదు నిమిషాలకు మా మినిస్టర్ కూడా మా విస్కార్ట్ మా వాళ్ళు భోజనం చేయాలి అన్న నేను ఇప్పుడు భోజనం చేస్తున్నా పదిహేను నిమిషాల్లో నేను ఆడ చేతా అని చెప్పినా చేరుతానందని నాకు ఫైన్ ఫోన్ చేస్తే ఫైన్ కూడా చెప్పిన నేను మూడు కరెక్ట్గా బయలుదేరుతున్న నేను ఆడ చేతాను అన్నా మళ్ళీ ఐదు నిమిషాలు యాడ్ మై అన్న ఇట్లా పొన్న ప్రభాకర్ గౌడను మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మన ఇక్కడ ఎలక్షన్ ఇన్ఛార్జ్ డాక్టర్ వివేక్ గారు వచ్చినారు వాళ్ళు అర్జెంట్ అర్జెంట్గా పదిహేను బాగా మీటింగ్ జరగని నేను వచ్చి జైలు ఇక వాళ్ళు వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరు నేను వస్తానంటే వాళ్ళు ఆదా తెలుసు నువ్వు కానీ అన్న అద్భుతమై చెప్పిన ఎందుకంటే అన్న నేను మామూలు కార్యకర్త గారు వచ్చిన నేను డబ్బు నూనె కాదు మా తండ్రి కేంద్ర మంత్రి కాదు సామాన్యమైన ఆరిజన వాళ్ళని కొట్టి ఒక కాంగ్రెస్ జెండా మూసుకొని కాంగ్రెస్ కార్యకర్తగా ఇంక స్థాయికి వచ్చిన వ్యక్తి కష్టాలు వచ్చిన వ్యక్తి ఇప్పుడు మన ప్రభాకర్ పొన్న ప్రభాకర్ లెక్క మాట ఉద్రేకంగా ఆ మాట్లాడే శక్తివంతులు కాదు నేను చాలా చిన్న స్థాయి వ్యక్తిని నేను ఇక వాళ్ళు ఆ విధంగా నన్ను మాట్లాడతానని నేను కళ్ళు కూడా ఊహించాను అంటే అన్న నేను అన్న నేను అన్న టైం పది నిమిషాలు కట్టు మూడు నలభై నిమిషాలకు అడుగుందన్న నేను నా టైం చూసుకోండి నేను నేను నా కన్సల్ట్ శాఖ నేను అంటే అంటే ఏం లేదన్నా నేను వాళ్ళ సమకాలికంగా డాక్టర్ వివేక్ పక్కన కూర్చుంట ఇష్టమైనట్లేదు అన్న మొదటి నుంచి మా వర్గాన్ని వ్యతిరేకిస్తాడు కదా మా వర్గీకరణ కేటగిరీస్ అనే ఒకటి నుంచి మనం వ్యతిరేకిస్తాడు వీడు ఒక ఒక మా ఆ వర్గం మీద నా పక్కన సమకాలికంగా కూర్చుంటాడు లెక్కంతా నేను లేచిపోతా అనుకున్నాను అందుకేనా నాకు అంత మీద అవమానం జరిగినప్పుడు నేను నేను మనసు చేసుకుని మీతో ఒక మాట అన్నా అన్న అది నన్ను లేకపోవచ్చా ఒక మాట నేను మీతో అయినగానే అంటే ఎందుకు లైవ్ లో అన్న అంటే మనం ఒక పార్టీ జెండా కింద పని చేసినప్పుడు పొరపాటు నాతో కూడా పొరపాటు జరుగుతాయి అన్న పొరపాటు సరిగ్ చేసుకోవచ్చు సరి చేసుకుంటాడు కావచ్చు ఆయన ఫోన్ చేసి ఆయన ఫోన్ అంటే తప్పు తెలుసు మనకు స్నేహితులతో మనకు ఒక జిల్లా వాళ్ళం నేను బీసీని ఎస్సీ నేను అన్న నేను మనసులో పెట్టుకోకు నువ్వు దాని పెద్దగా నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు నువ్వు అది అని చెప్పి ఆయన ఆయన మనకు వచ్చిన లాంగ్వేజ్ ఒక మాట మాట్లాడుతున్నాను ఆయన ఇప్పుడు తొమ్మిది నలభై తొమ్మిది నలభై విషయం వరకు నాకు ఒక ఫోన్ కూడా చేయాలి ఎవరు ఫోన్ చేసిన ఎవరు ఫోన్ చేసిన అనలే అనుకున్నాను ఒకటే అన్న నాకు బాధ రాగల విషయం అన్న మేము కాంగ్రెస్ జెండా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని విద్యార్థుగా ఆ స్థాయికి నీ స్థాయి అన్న నేను మూడు నెలలకు మంత్రిగా పనిచేస్తున్నా మీరు నా రిపోర్ట్ తీసుకున్నా ప్రజలకు అందుబాటులో ఉంటున్నా పేదోళ్ళకు అందుబాటులో ఉంటున్నా ప్రభుత్వ పరంగా నిబంధనలకు అనుగుణంగా పనిచేస్తున్నా తప్ప నేను ముట్లాడగానే ఆవేశపడే విధంగా తప్పు చేస్తుంది నన్ను నన్ను లక్ష్మణ్ కుమార్ అంటే నన్నేమన్నా దిట్టని కానీ నా జాతి దిట్టడం కరెక్ట్ కాదు అన్న నీకు మాదిగా ఉన్న కాబట్టి నాకు మంత్రి ఇచ్చింది అన్న నన్ను మాదిగా వర్గం నుంచే మంత్రి ఇచ్చింది ఇక ఆయన ఇప్పటికైనా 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 నువ్వు నుంచి రేపటిలాగా చూస్తామన్న రేపటి వరకు కూడా ఆయన మార్పు రాకుండా ఆయన నేను నేను అనలేదు నేను పరాలు ఆయన పక్క అన్న అంటే రేపటి జరిగిపోయే పరిణామాలకు ఆయనే బాధ్యత నేను దీని విషయంలో కూడా మా మల్లికార్జున కార్గే గారికి నేను నా ఒక ఆ సామాజిక వర్గం కలిసి పుట్టి ఆ సామాజిక వర్గం ద్వారా మనం మంత్రి అవడం గట మేము చేసినటువంటి పొరపాట మేము చేసినటువంటి మా దురదృష్టమా ఈ విధమైన అమ్మ వాళ్ళని భరించాల్సి విషయం మల్లికార్జున కార్గే గారికి మీనాక్షి మేడం గారికి కూడా నేను ఉత్తరం పంపించిన కార్గే గారికి కూడా తీసుకెళ్తా రాహుల్ గాంధీ గారిని కలుస్తాను సోనియా గాంధీ ఇది నా జాతి నా రాష్ట్ర జాతి నవమాన పక్షి నేను నమస్తే అన్న ఇప్పటికైనా ఇప్పటికైనా అన్న ఇప్పటికైనా ఎవరికి నుంచి రేపటి దాకా చూస్తామన్నా రేపటి వరకు కూడా ఆయన మార్పు రాకుండా ఆయన నేను అనలేదు నేను పరాలు ఆయన పక్కన అన్న అంటే రేపటి నుంచి జరిగిపోయే పరిణామాలకు ఆయనే బాధ్యత నేను దీని విషయంలో కూడా మా మల్లికార్జున కాకే గారికి నేను నా ఒక ఆ సామాజిక వర్గం కెళ్ళి పుట్టి ఆ సామాజిక వర్గం ద్వారా మన మంత్రవడంట మేము చేసినటువంటి పొరపాట మేము చేసినటువంటి మా దురదృష్టమా ఈ విధమైన అమ్మ భరించాల్సి వస్తుందన్న విషయం మల్లికార్జున కార్గే గారికి మీనాక్షి మేడం గారికి కూడా నేను ఉత్తరం పంపించిన కార్గే గారికి కూడా తీసుకెళ్తా రాహుల్ గాంధీ గారిని కలుస్తా సోనియా గాంధీ గారికి కలుస్తా ఇది నా జాతి ఎన్టీఆర్ రాష్ట్ర జాతి నామాద పక్ష నేను నమస్కారం